అందరికీ శుభోదయం. ఈరోజు జామీ సుబోధలో ఓ మహా గణిత మేధావిని పరిచయం చేయబోతున్నాను. గణిత మేధావులు అనగానే మనకి భాస్కరాచార్యులు, శ్రీనివాస రామానుజం, అదేవిధంగా శకుంతలాదేవి, వీరు మాత్రమే గుర్తొస్తారు. వీరందరికంటే మహామేధావి ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ప్రపంచము గుర్తించినటువంటి, ముఖ్యంగా భారతదేశం గుర్తించలేనటువంటి, భారతదేశమే గుర్తించకపోతే ప్రపంచం ఎలా గుర్తిస్తుందండి? అలాంటి మహనీయుణ్ణి, కనుమరుగైపోయినటువంటి ఆ మహనీయుణ్ణి జామీ సుబోధ ద్వారా మీ అందరికీ కూడా పరిచయం చేయబోతున్నాను. చాలామందికి తెలియదు ఆ మహనీయుడు అసలు మేధావులకే మేధావైనటువంటి ఆ మహా మహా మేధావి, గణిత మేధావి లక్కోజు సంజీవరాయ శర్మ. ఎప్పుడైనా పేరు విన్నారండి? లక్కోజు సంజీవరాయ శర్మ. వీరు 1907 నవంబరు 22న కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలోని కల్లూరు గ్రామంలో జన్మించారండి. చాలా పేద కుటుంబంలో జన్మించారు వీరు. పుట్టుకతోనే వీరు అంధులు. ఎంత దారుణమైన స్థితి చూడండి. చిన్నప్పుడే ఆ పురుడు పోసిన మంత్రసాని గొంతు నిలిపి గోతులో పెట్టేయమని చెప్పింది. పుట్టుకతోనే అంధుడు, అందులో మీరు పేదవారు, ఏం పోషిస్తారని. అదేవిధంగా చుట్టుపక్కల అమ్మలక్కలు కూడా వడ్ల గింజలు వేస్తే చనిపోతాడని చెప్పి వడ్ల గింజలు కూడా వేయడం జరిగింది. తల్లి ఎంతో బాధపడి అలా చెయ్యొద్దని చెప్పినప్పుడు కూడా మరి ఎందుకు ఈ కుమారుని ఎలా నువ్వు పోషిస్తావు అని చెప్పడం, వడ్ల గింజలు వేస్తూ ఉంటే నిజంగా చాలామంది చనిపోతారండి. చిన్నపిల్లలకు, అప్పుడే పుట్టిన పిల్లలకు వడ్ల గింజ వేస్తే గొంతుకు అడ్డం పడి చనిపోయే అవకాశాలు 99% ఉంటుంది. కానీ ఆ 1% మిరాకిల్ ఏంటంటే మన సంజీవరాయ శర్మ ఆరోగ్యంగా బ్రతికాడు. అది గొప్ప విషయం. మరి మన లక్కోజు సంజీవరాయ శర్మ చిన్నప్పుడే తండ్రి చనిపోవడం, పేదరికంలో తల్లి కుమార్తెను సంజీవరాయ శర్మను పెంచడం, స్కూలుకి వెళ్ళలేని స్థితి. ఆనాటి కాలంలో బ్రెయిలీ లిపి లేదు కాబట్టి మరి ఈ పాఠశాలలో వెళ్ళే అవకాశం లేదు. అక్క పాఠశాలకు వెళ్ళి ఇంటికి వచ్చి పాఠాలు వల్లివేస్తుండేది కొద్ది బిగ్గరగా. ఆ పాఠాలు వింటూ నేర్చుకున్నాడు. చదువు లేదు, రాత తెలియదు, వింటూ పాఠాలు నేర్చుకున్నాడు. అదేవిధంగా లెక్కలు కూడా అసలు వింటూ చదవకుండా గురువు లేకుండా పాఠాలను నేర్చుకుంటూ మహామేధ అవ్వడం చాలా గొప్ప విషయం కదండి. నిజంగా భగవంతుని యొక్క ప్రసాదమే అని చెప్పచ్చు మనం. మరి ఈయన చిన్నప్పుడు లెక్కలో చాలా దిట్టగా ఉండేవారు. మరి అక్కడ ఆ ఊర్లో ఈ ధాన్యం కొలిచేవారు, చిన్న చిన్న లెక్కలు చేసుకునేవారు, సంజీవరావు శర్మని సహాయం తీసుకునేవారు. నోటితో లెక్కలు చెప్పేసేవారండి. వారు అబ్బురపడి చాలా ఆశ్చర్యపడి వారికి ఆ విధంగా పనిని కల్పిస్తూ ఎంతో కొంత డబ్బు ఇస్తూ ఉండేవారు అన్నమాట. అలా మన మహామేధావి లక్కోజు సంజీవరావు శర్మ అలా ఎదుగుతూ అనేక రకాలైనటువంటి లెక్కల్లో విన్యాసాలు చేసుకుంటూ వయోలిన్ కూడా నేర్చుకున్నారు ఈయన. వయోలిన్ అనగానే మనకి ద్వారం వారు వెంకటస్వామి నాయుడు గారు చాలా ప్రఖ్యాతిగాంచింది కదండి. ఆ వయోలిన్ నేర్చుకుంటూ లెక్కల అవధానం చేసేవారు ఈయన. గణిత అవధానం. మనకి అవధానం తెలుగులో ఉంటుంది, అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, అలాగే గణిత అవధానం కూడా ఉంటుంది. ఏమీ చదవనటువంటి మన శర్మ గారు అవధానం కూడా చేయడం జరిగింది. సుమారుగా 6000 అవధానాలు చేశారమ్మా ఈయన. 6000 అవధానాలు చేయడం జరిగింది. అక్షరం మొక్క రాదు, పాఠశాలకు వెళ్ళలేదు, అన్నీ విని, కేవలం విని మాత్రమే ఆయన మహామేధావి అయ్యారు. ఎక్కడ ఏ అవధానం జరుగుతున్నప్పుడు కూడా ప్రాశ్నికులు వేసిన ఏ లెక్కనైనా అవలీలగా చెప్పేవారు. ఆశ్చర్యం అందరికీ. అసలు ఏంటి, ఈయన చదువుకోలేదు, ఎక్కడ పఠించట్లేదు, కేవలం విని ఆ సరస్వతిని ఆకలింపు చేసుకోవడం జరిగింది. ఎవరైనా ఎలా మీరు నేర్చుకున్నారని అడిగితే అదంతా భగవంతుని కృప, ఇందులో నేను నిమిత్తం మాత్రమని చెప్పేవారు. నిజమేనండి, పాఠశాలకు వెళ్లకుండా, గురువు దగ్గర నేర్చుకోకుండా, ఎక్కడా కూడా పెన్నపెట్టి రాయకుండా కేవలం విని మాత్రమే అంత మహామేధావిగా మారడం చాలా గొప్ప విషయం. పుట్టుకతోనే అంధులైనటువంటి జాన్ మిల్టన్, హెలెన్ కెల్లర్, ద్వారం వెంకటస్వామి నాయుడు సరసన చేరడమే కాకుండా వీళ్ళు ముగ్గురు పుట్టుకతో అంధులు కాదండి, మధ్యలో అంధులయ్యారు. మరి మన సంజీవరావు శర్మ గారు పుట్టుకతోనే అంధులు, వీరికంటే గొప్పవారుగా చెప్పడంలో అతిశయోక్తి కాదు. అదేవిధంగా గణితములో శిక్షణ తీసుకుని గొప్పవారైనటువంటి భాస్కరాచార్యులు, శ్రీనివాస రామానుజం, శకుంతలాదేవి వీరికంటే ఎన్నో రెట్లు మహామేధావిగా వీరు ఎదగడం, వారు శిక్షణ తీసుకున్నారు, వీరి శిక్షణ తీసుకోలేదు అసలు. అది గొప్ప విషయం. మరి శకుంతలాదేవి అనగానే మనకి కంప్యూటర్నే ఓడించిన మహామేధావి. ఆ మహామేధావిని ఓడించే ఏకైక వ్యక్తి మన లక్కోజు సంజీవరాయ శర్మ గారు. ఒకానొక సమయంలో శకుంతలాదేవి గారు చాలా నాకంటే చాలా గొప్పవారని కూడా పొగడడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది, ముఖ్యంగా బ్రిటన్ అయితే అమెరికా, బ్రిటన్ విదేశీయులందరూ కూడా మా దేశంలో పుట్టి ఉంటే నీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజ చేసుకునేవారు, కానీ ఈ దేశంలో పుట్టడం నీ దౌర్భాగ్యం అని కూడా ఎన్నోసార్లు చెప్పారు. మరి అలా అనిపిస్తుందండి. మరి వారి ఎవరి సమక్షంలో అవధానం చేశారు తెలుసా? 1959లో రాష్ట్రపతి, మొట్టమొదటి రాష్ట్రపతి, మొట్టమొదటి ప్రధానమంత్రి రాజేంద్ర ప్రసాద్ మొట్టమొదటి రాష్ట్రపతి, మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వారి సమక్షంలోనే ఆయన అద్భుతమైన గణిత అవధానం చేశారు. మరి వారు కూడా గుర్తించలేదు. చివరి వరకు పేదవారిగా ఉండిపోయారు. శభాష్ ప్రశంసలు అన్నీ ఉన్నాయి, కానీ వారిని ఏ విధంగా ఏదో గౌరవించారు తప్ప వారు ఆర్థికంగా పరిపుష్టి చెందే విధంగా చేయలేకపోయారు. అది మన దేశం యొక్క దౌర్భాగ్యం. ప్రతిభావంతులకు ఒక్కోసారి చోటు ఉండదు. అందుకే చాలామంది మేధావులు ఇతర దేశాలకు వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉంటారన్నమాట. మరి అలాంటి మహామేధావి, మరి వారు ఎన్నో అవధానాలు, 6000 పైగా అవధానాలు చేయడమే కాకుండా సాదాసీదాగా ఉంటూ ఎప్పుడు ఏ ప్రశ్న వేసినప్పుడు కూడా చాలా సులువుగా చెబుతూ ముందుకు కొనసాగిన ఆ మహనీయుడు చివరికి 1997 డిసెంబర్ 2న పరమపదించడం జరిగింది. 90 సంవత్సరాలు బ్రతికారండి. చిన్నప్పుడు వడ్ల గింజలతో చంపాలనుకున్నవారు ప్రపంచానికే గొప్ప మహా గణిత శాస్త్రం అందించిన మహా వ్యక్తి అయినటువంటి లక్కోజు సంజీవరాయ శర్మ 90 సంవత్సరాలు బ్రతకడం ఎంత గొప్ప విషయం అండి. అలాంటి మహనీయుణ్ణి Jami Subodha ద్వారా పరిచయం చేయడం నా జన్మధన్యమైంది. ఎంతమందికి తెలుసండి లక్కోజు సంజీవరాయ శర్మ గురించి? ఒక్కసారి మీరు కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా గతంలో విన్నారా వీరి గురించి? శ్రీనివాస రామానుజం గురించి విన్నాం, అదేవిధంగా శకుంతలాదేవి గారి గురించి విన్నాం, భాస్కరాచార్యుల గురించి విన్నాం. కానీ ఎక్కడ లక్కోజు సంజీవరాయ శర్మ గురించి అయితే నేనైతే అసలు వినలేదు. ఈ మధ్య నేను ఆయన యొక్క చరిత్రను తెలుసుకోగలిగాను. ఆశ్చర్యపడి మహా ఆనందముతో మీ అందరికీ వారి చరిత్ర నేను అందించే భాగ్యం నాకు ఈ Jami Subodha channel అందించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఈ మహనీయుని యొక్క గొప్పతనాన్ని విశ్వవ్యాప్తం చెయ్యాలంటే మీకు తెలిసినటువంటి బంధువులు, మిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. వారు కూడా అదేవిధంగా షేర్ చేస్తారు. తద్వారా ఈ లక్కోజు సంజీవరాయ శర్మ యొక్క ప్రతిభ ఎల్లలు దాటి విశ్వవ్యాప్తం అవుతుంది. ఒక భారతీయుడిగా మనందరం గౌరవించాలి, గర్వపడాలి. గౌరవించడం, వారిని గౌరవించడమే కాకుండా మనందరం గర్వపడడం కూడా గొప్ప విషయం. ఇలాంటి మహనీయులు ఎంతమంది ఉన్నారో. ఇలా అవకాశం వచ్చినప్పుడు మట్టిలో మాణిక్యాలను వెలికి తీసి Jami Subodha ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, కామెంట్తో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. మిత్రులందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.